జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకును అని చెప్తోంది లేక వినాశనము నుండి వారు రక్షించబడిన వారు అవుతారు నా స్నేహితులరా power to excel in this world not just worldly wisdom not just human wisdom but God's wisdom God's wisdom is different from the worldly wisdom worldly wisdom shows you how to get benefits for yourself.

గర్వము స్వార్థప్రియత్వము వచ్చేస్తాయి టు డిస్ట్రక్స్ దెబ్ అది కూడా వారికి నాశనాన్ని కలిగిస్తుంది గాడ్స్ విస్డమ్ కానీ దేవుని యొక్క జ్ఞానము థట్ విస్డమ్ ఇస్ ఎన్ జీసస్ క్రైస్ట్ ఆ యొక్క జ్ఞానము యేసు క్రీస్తు నందు ఉన్నది జీసస్ క్రైస్ట్ ఇస్ ద ఆఫ్ గాడ్ దేవుని యొక్క వాక్యం చెప్తుంది యేసు క్రీస్తు దేవుని యొక్క జ్ఞానమై అలోషన్స్ కొలసి 2 3వ వచనం ఇన్ జీసస్ ఆర్ హిస్ ట్రెజర్స్ ఆఫ్ విజ్డమ్ అండ్ నాలెడ్జ్ బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనయందే గుప్తములు అయ్యున్నాయి వాట్ ఇస్ ద విజ్డమ్ విత్ జీసస్ హాడ్ యేసు కలిగి ఉన్న జ్ఞానము ఎట్టిదయ్యున్నది వెన్ ద జెలస్డ్ పీపుల్ రోజ్ అప్ అగైన్స్ హి అసూయ పరులైన వారు ఆయనకు విరుద్ధముగా లేచి ఉన్నప్పుడు దే సో థౌజండ్స్ గోయింగ్ బిహైండ్ జీసస్ ఎందుకనగా వారు చూచినప్పుడు వేలమంది యేసు వెంబడి ఆయనను అనుసరిస్తూ వెళ్తున్నారు జీసస్ వాస్ హెల్పింగ్ ది పీపుల్ ఫర్ పూర్ ఫర్ ఫస్ట్ యేసు ప్రజల కోసమై సహాయం చేస్తున్నారు బీర్లైన వారి కోసమై జాగృతత వహిస్తున్నారు శ్రద్ధ వహించవలసిన వారి కోసం శ్రద్ధ తీసుకుంటున్నారు ద జెలస్ లీడర్స్ ఆఫ్ టైం కుడ్ నాట్ టేక్ ఇట్ కానీ ఆయన దినాల్లో ఉన్న ప్రజలు దానిని ఏమాత్రము సహించలేకపోయారు అంత దే ఫాల్స్లీ అక్యూస్డ్ హేమ్ వారు ఆయన మీద తప్పుగా నేరారోపణ చేసియున్నారు దే ఫాల్స్లీ యూస్ ద గవర్నమెంట్ పవర్స్ అగైన్స్ వారికి విరుద్ధముగా అక్రమముగా ప్రభుత్వ అధికారమును వినియోగించియున్నారు గాట్ హెమ్ అరెస్ట్ ఆయనని ఖైదు చేశారు అండ్ ఈవెన్ నైల్డ్ ఇంటు ద క్రాస్ సిలువకు మేకులతో కొట్టివేశారు కూడా దెడ్ నాట్ స్టాప్దేర్ They were standing before the cross and accusing him in the midst of his physical pain. But what did Jesus do? Did he tell them, I am innocent, save me? Did he justify himself before those wicked powers? అట్టి దుష్ట శక్తుల ఎదురుగా తనను తాను న్యాయవంతునిగా ఆయన చెప్పుకున్నారా? Did he use his power to curse those who cursed లేక తనను శపిస్తున్న వారిని ఆయన తిరిగి మరలా శపించడానికి తన శక్తిని వినియోగించారా? He never did any of the three. ఆయన ఈ మూడిట్లో లో కూడా చేయలేదు హి నెవర్ అట్ మ్యాన్స్ విజ్డమ్ ఆర్ మ్యాడ్స్ పవర్ ఆయన మానవ జ్ఞానం వైపునకు మానవ శక్తి వైపునేక ఎప్పుడు చూడలేదు హి డిస్‌ప్లేడ్ గాడ్స్ విజ్డమ్ దేవుని జ్ఞానమును ఆయన ప్రదర్శించారు గాడ్స్ విజ్డమ్ టు లవ్ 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 దేవుని జ్ఞానం ప్రేమించుటకు ప్రేమించుటకు ప్రేమించుటకే గాడ్స్ విజ్డమ్ ఇస్ టు డిస్ట్రాయ హిట్ త్రూ లవ్ దేవుని జ్ఞానము ప్రేమ ద్వారా ద్వేషమును నాశనము చేయు నిమిత్తమే గాడ్స్ విస్టమ్ ఇస్ టు డిస్ట్రాయ

ఏసు సిలువలో తండ్రి వీరేమి చేయచ్చున్నారో వీరు ఎరుగరు వీరిని క్షమించండి అని సెలవిచ్చి ఉన్నారు రీజస్ న్యూ దట్ హీవస్ ద వే ఫర్ సాల్వషన్ ఫర్ హ్యుమారిటీ మానవాళి యొక్క రక్షణ కొరకే యేసు తను మాత్రమే మార్గమని ఆయన ఎరిగి ఉన్నాడు సో హీ ప్రేడ్ ఫ్రమ్ ద క్రాస్ ఫర్ దోస్ గాంగ్ హెమ్ ండి తండ్రి అని ప్రార్థించాడు నేను మాత్రమే కలిగి ఉన్నాను

మనము అనుభూతి చెందుతూ ఉన్న శ్రమలన్నిటిని కూడా ఆయన కూడా అనుభూతి చెందుతూ ఉన్నప్పటికీ కూడా అక్రమమును చేయువారిని క్షమించుకు ఆయన ఎంపిక చేసుకున్నారు ఈవెన్ We have done wrong against the Lord. But the Lord has forgiven us. And we have become the children of Jesus. You too can become the child of Jesus. You may say, I have worldly wisdom. But you may be hurting others. Maybe. Working to destroy others so that you can live. You may have the human wisdom. And you may have risen to the top. But you may be in selfishness. You may have pride. And you have no peace. But today ask for the wisdom of Jesus. కానీ ఈ రోజున యేసు యొక్క జ్ఞానము కొరకై అడగండి. It will keep you safe. అది మిమ్మును క్షేమముగా ఉంచుతుంది. It will keep you as God's child. అది మిమ్మును దేవుని యొక్క బిడ్డలుగా ఉంచుతుంది. And you will be a blessing to thousands of people. మీరు వేలాది మంది ప్రజలకు ఆశీర్వాదకరముగా ఉండేదరు. Everybody will love you. ప్రతి ఒక్కరూ మిమ్మును ప్రేమించుదురు. May God give you this grace. దేవుడి కృపని మీకు అనుగ్రహించును గాక. Father, తండ్రీ, సరెండర్ surrender our spirit, soul, mind, body. మా యొక్క ప్రాణ ఆత్మ దేహములను

మీ ప్రేమతో నింపండి మీతో స్వయముగా నింపండి ప్రేమించడానికి My dear children, this is Uncle Paul Denekrin welcoming you to join us for a time of prayer before your examinations. We'll be praying that God will give you wisdom, God will give you great success, and a golden future. Yes, come with all your friends at 2 o'clock.

என் லைஃப் முடிஞ்சு போச்சு அப்படின்னு நினச்சேன் கடவுள் வந்து இப்போ பியூட்டிஃபுல்லான ஜாப் ஒரு ஜெர்மன் கம்பெனியில் சென்னை We'll pray together and God will do miracles for you. Join us on February 2nd, Sunday at 2 p.m. at St. George's Ground, Pundumali High Road, Bachiyapa's College Metro Station, Chennai.